నమస్తే అనుశ్రీ సత్యనారాయణ గారు. చాలా కాలమైంది అనుశ్రీ సత్యనారాయణ గారు మనం మీట్ అయ్యి. ఎన్నికల ఫలితాల తర్వాత మళ్ళీ ఆయనతో 1 to 1 కూర్చున్న సందర్భం లేదు.
నమస్తే.
ముఖ్యంగా 2019 నుంచి 2024 వరకు Janasena రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్గా ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, తెలుగుదేశం పార్టీతో పొత్తు కుదిరిన తర్వాత కానీ, పొత్తు కుదరక ముందు కూడా ఆయన సమైక్యంగా ప్రజా సమస్యల మీద పోరాటం సాగిస్తూ వాళ్ళని అందరినీ, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని, జగన్ని నిలదీసే ప్రతి ఒక్కరిని కలుపుకుని వెళ్ళడంలో ముందున్నారు. అందరికీ తెలిసిందే. సార్ సత్యనారాయణ గారు, ఎలా సాగుతుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం తీరుతెన్నులు ఏ విధంగా ఉన్నాయి? ముఖ్యంగా ఈరోజు జగన్ పిఠాపురం పర్యటన ఈ విధంగా చూస్తారు.
నిజంగా జగన్ ప్రభుత్వం ఎంత దారుణంగా రాష్ట్రాన్ని పరిపాలించిందో అంత దారుణంగా ప్రజలు ఓడించారు. అయితే దురదృష్టం ఏంటంటే ప్రకృతి రీత్యా అక్కడ విజయవాడ అవనియండి, ఇక్కడ మన మెట్ట ప్రాంతాలు అవనియండి. ఎందువల్లంటే వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి ఒక 3 నెలలు అయింది. ఈ 3 నెలల్లో ఈ విపత్తుకి మన రాష్ట్రం అతలాకుతలం అవుతుంది. దీనికి ఏ విధంగా అనుభవజ్ఞుడైన మా పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి చెప్తానే ఉన్నారు. మనకు అనుభవజ్ఞుడైన శ్రీ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన ఏ విధంగా రాష్ట్రాన్ని ఆదుకుంటారని చెప్పడం జరిగింది. అదే విధంగా మనం విజయవాడ సంబంధించిన వరదల్లో ఆయన పడుతున్న కృషి ఏది, ఏ విధంగా శ్రమ కానీ, ఆయన ఏ విధంగా ప్రజల కోసం ఆరాటం కానీ,
75 ఏళ్ళ వయసులో
ఈ వయసులో 70 ఏళ్ళ వయసులో ప్రజల వద్దకు ఏ విధంగా వెళ్ళాడు అన్నది గమనిస్తానే ఉన్నారు ప్రజలు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అసలు ఆయన నిజంగా ఆ రోజు ఆయన రావడానికి ప్రజల్లో ఆయన ఇమీడియట్గా ఉండే వ్యక్తి. ఆయన చూశారు, మెట్ట ప్రాంతంలో రాగానే ఇమీడియట్గా వచ్చేసారు. అయితే ఆ విధంగా ఆయన ఇమీడియట్గా ఏదో విమర్శించారు, కనబడలేదు అది ఇదని, కనబడలేదు.
విజయవాడలో తిరగలేదు, 2-3 రోజుల తర్వాత వచ్చారు.
కానీ వాళ్ళకి మరి అలాగన్న వాళ్ళు పిచ్చోళ్ళు. ఎందువల్లంటే అక్కడ ప్రతి వీధి కూడా 5-6 అడుగులు లోతు వాటర్ వచ్చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారి కానీ వస్తే చాలా మంది ఇబ్బంది పడిపోతారు, యువకులందరూ కూడా అని చాలా ప్రమాదాలు జరిగితే దీనికంటే ఈ ప్రమాదం ఎక్కువ ఉంటది, ఆయన ప్రభావం వల్ల అలాగుంటది అని ఇంటెలిజెన్స్ కూడా చెప్పడం, ఆయన రావద్దంటే ఆయన వెళ్ళడం మానేశారు.
యువత చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది.
దాన్ని వేరే రకంగా విమర్శించారు. ఆయన ఏ విధంగా చేశారనేది ప్రజలు ఎప్పటికప్పుడు సమీక్షించి ప్రజలతో అధికారులతోటి ప్రజలకు ఏ విధంగా చేయాలన్నది మనం చూస్తూనే ఉన్నాం. అదే విధంగా మెట్ట ప్రాంతంలో ఎప్పుడైతే ఇబ్బంది రాగానే ఇమీడియట్ గా రావడం, ఆయన ఏ విధంగా వెళ్ళాడు, పొలాలు ఏడు పాడైపోతుంటే ఏ విధంగా చేశాడు, వెంటనే అధికారులను ఏ విధంగా అప్రమత్తం చేశాడు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజు ఏదో జగన్మోహన్ రెడ్డి వచ్చేసి నేనున్నాను అని ఏది అసలు ప్రతిపక్ష నాయకుడు ఏ విధంగా ఉండాలి, ఇమీడియట్గా ఉండాలి. ఒక డిప్యూటీ సీఎం మొదటి వెళ్ళిన తర్వాత ముందు రావాల, సీఎం వెళ్ళిన తర్వాత అంతా అయిన తర్వాత ఇవాళ ఏదో నా ఉద్దేశం ఎవరో ఏ సీనియర్ నాయకుడో చెప్పుంటారు, వాళ్ళిద్దరు వెళ్ళారు నువ్వు వెళ్ళాలంటే నేను బయలుదేరినట్టుంది ఈరోజు ఆయన వాతావరణం చూస్తుంటే.
అంటే అధికార పక్షం రాకుండానే ముందు రావాలి.
అదేనా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నాటకాలు కట్టిపెట్టండి. ఎందుకంటే ఆ గతంలో మీరు వాదోర్ పేపర్లు చేసి నెత్తి మీద చేసి ఏ విధంగా పన్నులు పెంచి రాష్ట్రాన్ని ఎలాగా అప్పుల పాలు చేస్తారో ప్రజలందరూ చూసే కదా మిమ్మల్ని తిరస్కరించారు. మళ్ళీ కొత్త డ్రామాలు ఎందుకు మీకు? ఇది నిజంగా మీరు ఈ విధంగా సహాయం చేయాలన్నప్పుడు మీ ఆయాంలో అన్నమయ్య గారు కొట్టుకుపోయినప్పుడు 30 మంది సుమారు చనిపోతే మీరు ఏ విధంగా ప్రజల వద్దకు వెళ్ళారు? జనాలందరూ చూశారుగా. ఈ రోజు మీరు వచ్చేస్తే ఏదో డ్రామాలు ఆడేస్తే ప్రజలు అస్సలు మిమ్మల్ని పూర్తిగా మొన్న సగం తిరస్కరించారు, ఇప్పుడు పూర్తిగా కూడా తిరస్కరిస్తున్నారు. కాబట్టి మీ ఆటలు కట్టిపెట్టండి. మా తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మీ నాటకాలు చెల్లవు.
సత్యనారాయణ గారు, ఇప్పుడు ఈ కూటమి సంసారం ఎలా సాగుతుంది? 3 నెలలు కావస్తుంది దాదాపుగా. సక్రమంగానే ఉన్నాయా? ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా?
కూటమి చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అందులోనూ రాజమండ్రి మహానగరంలో ఆదిరెడ్డి వాసు గారు కూటమిలో అందరినీ కూడా కలుపుకుని ఏ కార్యక్రమం చేసినా సరే Janasena, bjp, టీడీపీ వాళ్ళందరినీ కూడా కలుపుకుని ప్రతి కార్యక్రమం కూడా ఆయన కలుపుకుని చేసుకుంటున్నారు. ఏ కార్యక్రమం అయినా సరే మమ్మల్ని పిలుస్తున్నారు, మాకు చాలా గౌరవంగా చూసుకుంటున్నారు. కూటమి ఏ విధంగా ఎలక్షన్ ముందు మేము ఏ విధంగా కష్టపడ్డామో అదే విధంగా ఎమ్మెల్యే గారి విషయంలో చూసుకుంటే చాలా బాగా చేస్తున్నారు. అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ప్రతి చిన్న విషయాలను మాతో చెప్పి కోయిన్సైడ్ చేసుకుంటేనే కూటమి హ్యాపీగా జరుగుతుంది.
2019 ఎన్నికల్లో మీ ఎన్నికలకు కూడా కష్టపడినంత స్థాయిలో చొక్కాలు చింపుకు మరీ మీ కేడరు మీరు పనిచేశారు. ఏది ఆదిరెడ్డి వాసుకి భారీ మెజార్టీ రావాలి, 50,000 ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదు. ఇదే 24లో ఇదే టార్గెట్గా 2024లో పనిచేశారు.
2023లో. అవును అవును అవునవును.
మీ ఎన్నికలకు కూడా నేను చూడలేదు, నేను కూడా ఉన్నాను కాబట్టి మీడియాలో చూడలేదు. అయితే అప్పుడు మీకు ఏమైనా హామీలు ఇచ్చారో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు తాజాగా, అంటే ఇది యాక్చువల్గా రొటీన్గా నేను అన్ని అడుగుదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు తాజాగా జరిగిన పరిణామాల నేపథ్యం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్ గన్నికృష్ణ గారు ఒకరు, ఎర్ర వేణుగోపాలరాయుడు ఇద్దరు కూడా మేయర్గా మేము పోటీకి సిద్ధం అని ప్రకటించారు. అయితే కూటమిలో ఒక మాట అనుకుని ఏదైనా వాయిస్ బయటకు వచ్చే పరిస్థితి నిన్న మొన్నటిదాకా చూసాం. ఇప్పుడు ఈ విధంగా రావడాన్ని ఎలా తీసుకుంటాం? వాళ్ళు మేము అభ్యర్థులుగా రెడీగా ఉన్నామని చెప్పి ప్రకటించడాన్ని Janasena ఓకే చేస్తుందా? జనసేనకైనా ఇంటిమేషన్ ఉందా? bjp కైనా ఇంటిమేషన్ ఉందా?
అసలు నాకు ఎందువల్లంటే మీరు అడిగింది చాలా మంచి క్వశ్చన్. ఏంటంటే ఈరోజు ఉదయం నుంచి ప్రతి ఒక్కరు మన రాజమండ్రిలో ఉన్న జన సైనికులు ఏంటి, Janasena నాయకులు ఏంటి, వీర మహిళలు ఏంటి, అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏంటి మేయరు టీడీపీ వాళ్ళు పోటీ చేస్తున్నారంట, దేనికి మనం అనుకున్నాం కదా, ఇంకా ఏంటి అసలు ఏం జరుగుతుంది అది ప్రతి ఒక్కరు నిజంగా వాళ్ళు బాగానే అడిగారు. ఎందుకంటే దీన్ని నేను ఏ విధంగా చెప్పాలో కూడా నాకు ఏ కరెక్ట్గా టైంకి ఇంకా చాలా
అంటే మీ కేడర్ కమ్యూనికేషన్ చేయాలి. మీరు ఎవరికి చెప్పినా చెప్పకపోయినా మీరు మీ కేడర్
మా క్యాడర్కి చెప్పాలా. నేను మన జన సైనికులు కానీ Janasena నాయకులు కానీ వీర మహిళలు కూడా వీళ్ళందరికీ మీ అందరికీ ఒకటే చెప్తా, మీరు ఏ విధంగా కన్ఫ్యూజ్ అవ్వద్దు. మనం ఆ రోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే టీడీపీకి మద్దతు ప్రకటించారో ఆ రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారు మాటకు కట్టుబడి మనం మనకంటే కూడా అందరికంటే కూడా చొక్కా చించుకుని మరీ తెలుగుదేశం పార్టీకి మనం చేసాం. ఎలక్షన్లో ఏంటి ఏ విషయంలోనూ కూడా మనం ముందున్నాం. అదే విధంగా మనకి ఆ రోజు ముఖ్యంగా అందరికీ ఇది గమనించాలి. ఆ రోజు మనకి మన అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా మనం ఎమ్మెల్యేలు ఏమాత్రం త్యాగం చేసినా ఆల్టర్నేటివ్ అది మనది. ఒకవేళ ఎగ్జాంపుల్ ఒక మున్సిపాలిటీ ఉంది, మున్సిపల్ ఎమ్మెల్యే ఏంటనుకో మున్సిపల్ చైర్మన్ మనది, అలాగే కార్పొరేషన్ ఎమ్మెల్యే అయితే కార్పొరేషన్ మేయర్ మనది అన్నది మనకి ఆ రోజు తెలియజేయడం జరిగింది.
అంటే పొత్తు ధర్మం మీద రాజమండ్రిలో వేదికగానే చర్చలు జరిగినట్టున్నాయి. లోకేష్ గారు అంటే
రాజమండ్రి అని కాదు, త్రూ అవుట్
ఒక కమిటీ మీటింగ్ అయ్యి మీరు పెద్ద ఎత్తున చర్చలు చేసుకున్నారు.
చర్చలు జరిగే త్రూ అవుట్ ఇది ఒకటి కొనసాగుతుంది. ఎవరు కూడా మీరు అధైర్యపడొద్దు. ముందు జగన్ అన్న రాక్షసుడు రాష్ట్రం నుంచి పారదోలాలి, మీరు అందరూ పనిచేయండి అని చెప్పడం కూడా జరిగింది. ఆ ఉద్దేశంతో మేమందరం విపరీతంగా పనిచేయడం, అదేవిధంగా కూటమి బ్రహ్మాండంగా మెజార్టీతో గెలవడం. ఈ రోజు తూర్పు గోదావరి జిల్లాలో, ఈ ఉభయ గోదావరి జిల్లాలో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో Janasena పార్టీ ఎంత స్ట్రాంగ్ ఉన్నదో అందరికీ తెలిసిన విషయమే. అందులో ఏ మాత్రం కూడా తేడా లేదు.
అది ఫలితాల్లో రిజల్ట్ కూడా కనిపిస్తుంది.
ఫలితాలు కూడా మీకు 100% కనిపించాయి. అటువంటి కూటమిలో ఏంటి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే వాళ్ళే తీసుకుని, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే వాళ్ళే తీసుకుని, మళ్ళీ ఏదో రుడా చైర్మన్ కూడా అంటున్నారు, రుడా చైర్మన్ కూడా వాళ్ళే తీసుకుని, మేయర్ కూడా వాళ్ళే తీసుకుంది. అంటే వాళ్ళు ఉద్దేశం అంటే మరి నాయకులు మరి ఏ విధంగా ఆలోచించుకుని మాట్లాడుతున్నారో తెలియదు, అసలు ఏ విధంగా వారికి ఏ విధమైన హామీలు వస్తే మాట్లాడుతున్నారో తెలియదు, వాళ్ళ నిర్ణయాలు లేకపోతే వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాలో తెలియదు. అసలు ఈ విధంగా కూటమి ఎంతో అద్భుతంగా బ్రహ్మాండంగా జరుగుతున్న టైంలో మా క్యాడర్ని కన్ఫ్యూజ్ చేయడానికి చేస్తున్నారో, లేకపోతే ఇదైనా మీ వాళ్ళు పర్సనల్ గా వాళ్ళ మైండ్ లో ఉన్నది మైండ్ గా మారుతున్నారో మాకేం అర్థం కావట్లేదు. మేము చెప్పేది ఏంటంటే మీరు ఏదైనా ఉంటే, మీరు ఏదైనా బహిర్గతం చేసుకుంటే ఒకసారి కూటమి తరపున మీరు మాట్లాడండి, అంతేగాని ఇండివిజువల్ గా పార్టీ తరపున మాట్లాడొద్దు. అంతేకాదు మాకు ఏదైనా సరే సుప్రీం పవన్ కళ్యాణ్ గారు, ఏదైనా పవన్ కళ్యాణ్ గారు చెబితేనే మేము దేనికైనా రెడీ. అలాగే ఏదైనా ఒక నామినేటెడ్ పోస్టులు కానీ ఇటువంటి కార్పొరేషన్ మేయర్లకు సంబంధించిన ఏదైనా సరే డిసైడ్ చేసేది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారే, ఎవరికి వల్ల కాదు. అదైనా గతంలో ఒక విధంగా చూసుకుంటే, ఒక విధంగా మన గతంలో రాజమండ్రికి సంబంధించిన కార్పొరేషన్ ఎన్నికలు చూసుకుంటే గతంలో రన్నింగ్ లో ఉన్న ఎమ్మెల్యే గారు కనుసైగల్లోనే ఎమ్మెల్యే గారు ఏ విధంగా ఎవరినైతే గతంలో మన చక్రవర్తి గారిని అయితే అవ్వచ్చు, ఆదిరెడ్డి మన వీర్రాఘవమ్మ గారు అయితే అవ్వచ్చు, అలాగే పంతం రజనీ శాస్త్రి అయితేనే అవ్వచ్చు, ఏదైనా సరే మేయర్ అన్నది ఎమ్మెల్యే కనుసైగల్లోనే జరుగుతుంది.
వీర్రాఘవం గారు, ఈ ముగ్గురిని బుచ్చి చౌదరి గారు అప్పుడు డిసైడ్ చేశారు.
అప్పుడు ఏంటి
ఈయన డిసైడ్ చేసిన పార్టీ ఓకే చేయించారు.
పార్టీ ఓకే చేసింది. అందులోనూ 70% వాళ్ళు ఎవరు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితే అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అయితే వాళ్ళు నిర్ణయం చేసేది వాళ్ళు.
అవును,
వాళ్ళ నిర్ణయాల్లో సపోర్ట్ గా లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ చేసిన వాళ్ళే 100% ఎమ్మెల్యే గారికి అవకాశం ఉంది. కాబట్టి ఆయన ఎవరు ప్రపోజల్ చేస్తే వాళ్ళే అవుతారు. అంతేగాని ప్రత్యేకంగా మేము పోటీలో ఉన్నాం, నేనున్నానని చెప్పుకుంటే ఇది ఏ విధంగా కరెక్ట్ సమంజసమా? కూటమిలో ఉన్నాం, కూటమిలో ఉన్నప్పుడు మీరు ఈ విధంగా చెప్పడం ఏ విధంగానైనా సమంజసమా? అసలు మీరు ఒకసారి ప్రజలు కూడా రాజమండ్రి సిటీకి సంబంధించిన కానీ రాజమండ్రి రూరల్ సంబంధించిన మొత్తం ఈ రోజు వచ్చిన మా క్యాడర్ ఫోన్లు కానీ వాళ్ళు కానీ అడగడం కానీ బట్టి వీళ్ళందరూ గమనిస్తూ ఉన్నారు. ఏంటంటే మీరు పెట్టిన ఒక అరగంటకే టకటక మన ఫోన్లు చేసి ఇవన్నీ చేస్తున్నారంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. అంటే ప్రతిదీ రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే మీరే, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే మీరే, రుడా చైర్మన్ మీరే అంటున్నారు, మేయర్ మీరే అంటున్నారు. అంటే Janasena bjp పరిస్థితి ఏంటి?
సో
ఇంకా మీరు ఏది ఇంకా మీరే నిర్ణయం చేసుకుని ఇంకా నిర్ణయించుకుంటే ఇంకా పెద్దలు మనకు పార్టీ పెద్దలైన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే ఇంకా వాళ్ళ నిర్ణయానికి మీకు గౌరవం లేదా? అసలు ఏంటి అసలు మీరు ఏం నిర్ణయం ప్రజలకు ఏం తెలియజేస్తారు అనుకుంటున్నారు?
అంటే ఇటు మీరు ఎన్నికల్లో పనిచేసినప్పుడు చాలా స్పీడ్గా వెళ్ళారు. అంటే ఎట్లా అంటే హామీ చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఇలాంటి వాళ్ళు మీ క్యాడర్కి చెప్పింది ఓకే, ఇది వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే మన వాళ్ళు చైర్మన్గా ఉండాలి, ఇట్లాంటి సిస్టమ్ నడుస్తుంది అని చెప్పి అందరికీ హామీ ఇచ్చారు. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ మీకైనా భరోసా ఇచ్చారా జనసేనకి?